ఏ ఆగండి ఆగండి, ఇప్పుడే గుర్తొచ్చింది. గురుగారు చెప్పిన దుర్ముహూర్తం వెళ్ళడానికి ఇంకా ఐదు సెకండ్లున్నాయి. నమస్కారం గురుగారు.
శుభం భూయా శుభం. ఆగు, నువ్వు కూర్చోవాల్సింది ఇక్కడ కాదు. ఎప్పుడూ ఉత్తర దిక్కే ముఖం పెట్టి కూర్చోవాలి. అదే నీ రాజయోగ స్థానం. అక్కడ కూర్చోనాయనా.
గౌరీ, గురుగారికి నమస్కారం పెట్టు.
శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు. కూర్చో.
గురుగారు, ఈ యజ్ఞం చేస్తే ఏమొస్తుంది?
ముందు పొగొత్తది.
వెళ్ళి నోరు శుద్ధి చేసుకో.
పో ఇక్కడి నుంచి.
ఈ హోమధూమంలో గౌరీని స్నానం చేయిస్తే ఆమె ఇంటి నుంచి వెళ్లిపోయిన దోషం అంతరించిపోతుంది. అందుకే ఈ అగ్ని మీద గజకర్ణ, గోకర్ణ, మలయాళ, నేపాల పూజలు చేయించి శాంతి చేయిస్తున్నాను.
మీరేం చేసినా అంతా నా మంచి కోసమే కదా గురుగారు.
<laughs> మూర్ఖుడా, యజ్ఞాన్ని ఆరంభించరా. అమ్మా గౌరీ, ఈ కలశాన్ని తీసుకెళ్లి గుడి చుట్టూ ప్రదక్షిణ చేసి స్వామి ఆశీస్సులు పొందిరా అమ్మా. <laughs>
ఏయ్, రాత్రి పదింటికి.
అమ్మ పంతులు, మన దగ్గర గుడిసె దశలు కూడా ఉన్నాయటే. నీకు స్పాట్ నేను ఎడతాగా. సీతారాం జయ సీతారాం, సీతారాం జయ సీతారాం, బోలో సీతారాం జయ సీతారాం, సీతారాం జయ సీతారాం. పైన పటారం లోన లొటారం, ఈ జగమంతా డంబాచారం. బోలో.
ఆపండి. ఎవరు మీరు?
దండాలు స్వామి, దండాలు.
ఎక్కడి నుంచి వచ్చారు?
గోడలు దాటుకుంటూ తమ దర్శనార్థం వచ్చాం స్వామి.
ఏమి మీ కోరిక?
చాలా చిన్న కోరిక స్వామి.
ఏమిటది చెప్పుకోండి.
తమరికి కుమారస్వామి నాయుడు గారు చాలా బాగా తెలుసంట కదా స్వామి.
కుర్ర కుంక, వాడు నా పాదదాసుడు.
అదే స్వామి, వాళ్ళ ఇంట్లో మీరు నన్ను ఎలాగైనా తిష్టేయించాలో చూడాలి స్వామి.
అసంభవం, కుదరదు.
అసంభవం అంటే ఎలా కుదరదు స్వామి? నన్ను తీసుకెళ్ళాలి స్వామి.
చెయ్యకపోతే ఏం చేస్తారు?
చెయ్యకపోతే
ఏమిటది?
గుడుంబ మూవీస్ వారి గుడి వెనక నా స్వామి.
నమస్కారం.
చింత చెట్టు కాడ ఉన్న చింతామణి, నీకు చింతకాయ తెచ్చినానే చింతామణి.
నిన్ను చింతకాయతో కొడతా చింతవాడ.
ఆహా బెజవాడ.
అబ్బా,
ఆపండి, చూపించినంత వరకు చాలు, ఇంకా వెళ్ళిపోండి.
అట్టాకే స్వామి. పదండ్రా, మిగతా భాగం కుమారస్వామి నాయుడు గారికి చూపిద్దాం.
ఆగండి, కుమారస్వామి నాయుడు దగ్గరికి ఎందుకు? ఏదో భక్తురాలు పారవశ్యంతో మమ్మల్ని ఆహ్వానించింది, మేము పరవశించి ఆవిడతో నాట్యం చేశాం, ఆశీర్వదించి వచ్చాం.
ఓ, దీన్ని నాట్యం అంటారా స్వామి?
ఆ
అయితే తరువాయి భాగం చూడండి స్వామి.
అంటే రెండో పాట కూడా ఉందా?
కథలో అదే ట్విస్ట్ స్వామి.
అవునండి, ఆ కుమారస్వామి మంచి రసికుడటగా.
ఏడిచాడు వాడి బొంద. వాడు రసికుడేంటి? తెలివి తక్కువ దద్దమ్మ. నేను సంస్కృతంలో బూతులు తిడుతుంటే అవే దీవెనలు అనుకుని నా కాళ్ల దగ్గర పడుంటాడు. కడుపుతో ఉన్న బురద పందిలా ఉంటాడు. వాడొక అప్రాచుడు, నీచుడు, నికృష్టుడు, దరిద్రుడు. వాడికి నేను చెప్పిందే వేదం, చేసిందే శాసనం. బాబు నాయనా, చిట్టి కన్నా, నీకు దండం పెడతాను నాయనా. ఆ క్యాసెట్ వాడు చూశాడంటే నన్ను పిట్టని కాల్చినట్టు కాల్చేస్తాడు. మీరు ఏం చెప్తే అది తూచా తప్పకుండా చక్కగా పాటిస్తాను నాయనా. బాబు, నా మాట విని ఆ దిక్కుమాల క్యాసెట్ నాకు ఇచ్చేయి నాయనా.
శిష్య, భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు ఏమన్నాడు నాయన?
స్వామి, నేను పెద్ద చదువుకోలేదు స్వామి. ఏమన్నాడో తమరే సెలవు స్వామి.
పని పూర్తయ్యేంత వరకు ఒరిజినల్స్ డూప్లికేట్స్ ఇవ్వద్దన్నాడు నాయన.
అలా అన్నాడా?
ఇక పని మొదలు పెడదామా? పరబ్రహ్మం, పని మొదలు పెడదామా?
ఈ జాతకం చూసిన తర్వాత నా లెక్క ప్రకారం
వెళ్ళవయ్యా, వెళ్ళవ తెలివితాడు గురువేడి, నువ్వు వెళ్ళవయ్యా. దక్షిణ తీసుకుని వెళ్ళండి, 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 వెళ్ళండి.
నీ అయ్యా ఇచ్చిన బిల్డప్ చాలు కానీ పనిలోకి వచ్చావా?
నేను చూసుకుంటాను కదా.
పంతులందరినీ పంపించేయండి.
కుమారస్వామి,
గురుగారు
గురుజీ.
నిన్న సాయంత్రం ఆరు గంటల నుంచి ఆరున్నొక్క నిమిషం లోపు ఒక తోకచుక్క తన తోకతో కొట్టి గ్రహాల్లో అల్లకల్లోలం సృష్టించింది. ఇన్ ఫ్యాక్ట్ ఒక పచ్చని పందిరి గుంజ కాలిపోవటానికి ఒక శనీశ్వరుడే కారణమని నాకు కూడా నిన్ననే తెలిసింది.
గురుగారు, అయితే ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు?
మారిన గ్రహస్థితుల ప్రకారం గౌరీ నిన్ను మనసిచ్చి పెళ్లి చేసుకుంటేనే నీకు రాజయోగం పడుతుంది. కాబట్టి మీరు ఒకళ్ళనొకళ్ళు ప్రేమించుకోవాలన్నమాట.
ఎవర్రా మన వంశంలో ప్రేమించి పెళ్లి చేసుకుంది? అమ్మాయి నచ్చితే రేప్ చేస్తాం, ఆ తర్వాత అవసరమైతే పెళ్లి చేసుకుంటాం అంతే. రే మూడు ముక్కలోడా, నువ్వు అనవసరంగా అవి ఇవి చెప్పి మా వాడి జీవితాన్ని నాశనం చేస్తున్నావు. ఇంకిలాంటివి చెప్పావంటే నీకు స్పాట్ పెట్టేస్తా.
అంకుల్ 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 కోపడకండి అంకుల్. గురుజీ చెప్పిందే జరుగుతుంది, జరిగేదే వారు చెప్తారు కదా గురుజీ.
ఇవన్నీ చెప్పడానికి నువ్వెవర్రా?
నేను
నువ్వు మ్యారేజ్ కాంట్రాక్టర్, నోరు మూసుకుని పోరా. ఏయ్, నువ్వు లోపలికి ఎందుకు వచ్చారా?
మామ మామ నువ్వు మీరుండండి.
సచిన రాను రాను నస పిరిపోతుంది.
అదే చూస్తున్నానే, వీడున్నంతకాలం మన ప్లాన్ ఏది వర్కౌట్ అయ్యేలా లేదు. వీడికి పడుతుందా ఫిట్టింగ్?
నేను పులిని కాదురా, పులి రాజాని.
పులి రాజా అంటే నీకు ఎయిడ్స్ వస్తుందా?
వీడికి మతి చలించినట్టుంది, ఏదో చూడకూడదు చూసినట్టున్నాడు.
సార్, వీడు ఇటువైపు నుంచి వచ్చాడంటే వాళ్ళని చూశాడేమో.
వాళ్ళిద్దరా? తల్లి తోడు వాళ్ళిద్దరు ఎట్టెళ్ళారు నాకు తెలియదు సార్.
వాళ్ళిద్దరు నీకు ఎలా తెలుసురా? చెప్పు, లేకపోతే కాల్చి పారేస్తా.
అది పేలుతుందా సార్?
పేల్చి చూపించమంటావా?
వద్దండి, వాడి చేత నిజం చెప్పించండి.
సార్, నా మాట మీద ఒట్టు సార్. ఆ అబ్బాయి అమ్మాయి నా అల్లార కొలకి ఎలా వచ్చారు నాకు తెలియదు సార్.
రై, ఎలా వచ్చారో తెలియదు కానీ ఎటు వెళ్ళారో తెలుసు కదా?
తెలుసు సార్.
దారి చూపించు.
నేను వెళ్ళి గుడి చెక్కేస్తాను.
ఎందుకో?
ఎందుకంటే ఆడు దొరికాడు కదా, ఆడికి నేనేమన్నా జోడు వైద్యానా?
వాడు దారి తప్పి చూపిస్తా చూపించాల్సి నువ్వే కదా. పదా.
రాజా గారు, ఈ అడవిలో మొత్తం ఎన్ని పులులు ఉంటాయండి?
నేను రాకముందు పదుండేరా.
మరి ఇప్పుడండి?
ఒకటేరా.
ఎక్కడండి?
ఇక్కడేరా.
ఎక్కడెక్కడండి?
నేనేరా. నేను వచ్చిన తర్వాత పది పుల్లు పారిపోయినరా. ఏయ్, కబుర్లో పెట్టి అటు వెళ్తున్నావు ఉంటా, ఇటు కదా వెళ్ళాల్సిందే.
ఇందాక మేము వచ్చింది ఇట్టే సార్.
ఏ నాకే చెప్తున్నావు నువ్వు? నేను వెళ్ళి గుడిసె.
నువ్వు ఉండరా, అటు వెళ్తే ప్రమాదం.
ప్రమాదం అని మామూలుగా అంటారండి సార్. ఏనుగు కోసం తీసిన గుంతలు ఉన్నాయండి.
ఇందాక మేము వచ్చినప్పుడు లేవు సార్.
కొట్టానంటే కోచు అయిపోతారు రే. అడవిలో అడుగడుగు తెలిసిన మనిషిని, ఆకు ఆకు తెలిసిన మనిషిని నాకు చెప్తారంటారా గుంటల గురించి?
చెప్తే వినకుండా వెళ్ళి గోతులో పడ్డాడు.
ఏంటి నేను పడ్డాను అనుకున్నారా? నేనేం పడలేదు. పాతాళ శివలింగానికి గారికి నమస్కారం చేసుకుంటాను. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. మీరు కూడా దండం పెట్టుకోండి. నన్ను పైకి లాక్కోండి. జాగ్రత్త జాగ్రత్త.
భలే మేనేజ్ చేసావు గురువా. రాయిని చూపెట్టి శివుడు అన్నావు.
ఏంట్రా?
కొంప మునిగింది సార్, కోతి కచ్చేసింది.
కుక్క కరిస్తే ప్రమాదం, కోతి కరిస్తే ఏమవుద్దా?
ఇది మరీ ప్రమాదం అండి. ఇప్పుడు ఆయన కోతిలాగా మారిపోతాడు సార్.
ఏంట్రా నీ కోతి పులిరాజుని కరిస్తే పులి కోతి అవుద్దా?
చూసారు చూసారు, కోతిలా గోకుంటున్నాడు సార్.
ఏ నువ్వు గోక్కోవా? నీకు దురద పుట్టదా? ఏంట్రా నీ కోతి పళ్ళు నా నరాల్లోకి దిగితే నా ముఖంలో కోతి లక్షణాలు వస్తాయా?
అదిగో కోతిలాగా అయిపోయాడండి. ఏయ్ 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 బయట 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 ఏయ్ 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 బయట బయట
అరే
నాకేంటి గంటాలనిపిస్తుంది?
ఏంటయ్యా పోయాడా?
సృహద పడిపోయాడు. లేచిన తర్వాత చూడండి.
ఏ పుల్రాజు.
సార్, వీడికేదో మాయరోగం వచ్చింది. మనం వాళ్ళని తొందరగా పట్టుకోకపోతే పెద్ద ఆయన వేటకాడలు పట్టుకొస్తాడు ఇక్కడికి.
ఎరా హనుమంతు, వీడి పొజిషన్ ఏంటి?
కళ్ళు తెరుస్తాడు కదా సార్, కైలాసం చూపించేస్తాడండి.
అరే లేచినాడు లేచినాడు.
లేచినాడు కాదు, లేచింది. ఇన్నాళ్ళు ఒక్కొత్తడు చచ్చా, ఇప్పుడు రెండోది తగిలింది. కావాలి ఇది? తీసుకో. పకండి.
వేదవేషాలేకు, నీకే చెప్పేది. సీసా పెట్టి కొడతాను.
మందు కావాలంటే పోయింది సార్.
అరే అరే అరే
వద్దు సార్, అసలే కోతి పైగా కళ్ళు తాగిందనే మాట వినలేదు సార్. అది మందు తాగితే మన కంట్రోల్లో ఉండదు సార్. వద్దు సార్, పైకండి. ఏయ్ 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 దగ్గర రావద్దు. ఏయ్ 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 బయట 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 బయట. సలాం కర్, సలాం కర్.
అరే నా మందు మొత్తం తాగేస్తా.
సలాం కర్, సలాం కర్. అయ్యగారు దండం పెట్టు. అది కూర్చో కూర్చో.
అరే నిన్ను చంపేస్తాను, చంపేస్తా, కాల్చేస్తా.
మీరేమనకండి సార్, నేను కంట్రోల్ చేస్తా. కూర్చో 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 కూర్చో. అది
కూర్చో.
కూర్చో, బై బై కూర్చో. అయ్యగారు దండం పెట్టు. దండం పెట్టు, దండం పెట్టాలి అయ్యగారికి.
రే కూర్చో, కాల్చేస్తా.
అది అది కంట్రోల్.
పారిపోండి, ఆడు కోతి పొరపాటు కాల్చేస్తే కేసు లేదు.
ఇటు ఐసలాగా ఐసలాగా ఇట్లా పెట్టుకో. కాల్చుకో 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 కాల్చుకో. ఇక్కడే సరే కాల్చుకో. కాల్చుకో. అది ఒరే నీకు దండం పెడతాను, నా మాట చెప్పొద్దురా. నా మాట ఎవరికి నీకు దండం పెడతాను, నీకు కాలు మొక్కుతాను. ఏమను సార్, ఏమను?
ఎవడ మొహం చూసి అడుగులు అడుగు పెట్టాను గానీ ముందు పోతే పోయింది. పిచ్చోడి చేతిలో ప్రాణం పోలేదు. జాగ్రత్తగా చూడండి వీడిని.
సోజా సోజా పడుకో, మాట్లాడకండి.
Excuse me, కొంచెం పెన్ ఇస్తారా సార్? Pen sir.
ఏంటే ఏంటి పెన్ను రాసుకుంటే కనపట్టాలా? నేనేమన్నా ಹೇಳು.
అది కాదండి, ఇంటి దగ్గర మర్చిపోయి ఇచ్చాను.
ఏంటి మర్చిపోవడం? ఏంటి మర్చిపోవడం అంటే? పెన్ను మర్చిపోయి రావడం అంటే ఇదేమన్నా ఏకే ఫార్టీ సెవెన్ కన్నా బరువుగా ఉందని మర్చిపోయి రావడానికి?
ఏదో హడావుడి.
హడావుడంటే హడావుడంటే ఏ బ్యాక్ షర్ట్ వేసుకుంటే మర్చిపోయావు నువ్వు? జేబులో సిగరెట్ ప్యాకెట్ పెట్టుకుంటే మర్చిపోయావు నువ్వు? గర్ల్ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళేటప్పుడు స్ప్రే వేసుకోవడం మర్చిపోతున్నావా? ఏంటి అటు ఇటు చూస్తావు? కుర్రకారు మళ్ళీ యూత్ అంటే యూత్. ఏంటి యూత్? ఏంటి బస్ స్టాండ్ లో నిలబడి అమ్మాయిలకు బీట్ కొట్టడం యూతా? సిగరెట్ కాల్చుకుంటూ బీర్ బాటిల్స్ తోటి పప్పులు కట్టడం యూతా? అరే మళ్ళీ మాట్లాడతావు.
చిన్న విషయానికి
బ్యాంక్ వెళ్ళేవాడికి పెన్ను, యుద్ధానికి వెళ్ళేవాడికి గన్ను కంపల్సరీ అన్న విషయం తెలుసా నీకు? అర్థమైందా?
అర్థమైందండి.
ఆ
బుద్ధుడికి బోధి చెట్టు కింద జ్ఞానోదయం అయినట్టు చాలా చక్కగా అర్థమైంది. బహుశా ఇంతకు ముందు మీరు లెక్చరర్ అనుకుంటా.
అరే భలే కనిపెట్టావే. ఏ
<laughs> ఏం లేదు, క్లాస్ పీక్తుంటేను. Excuse me sir.
నువ్వా?
మీరా? ఆ పెన్.
ఆ కూర్చోండి.
Thank you sir.
ఏంటి నా దగ్గర జాబ్ చేయడానికి భయపడుతున్నావా?
అబ్బే అలాంటిదేం లేదండి.
ఆ ఇక్కడ నీ ఉద్యోగం ఏంటో తెలుసా?
మార్కెటింగ్ అంటే మన కంపెనీ ప్రోడక్ట్స్ అమ్మాలి,
ఆ వెరీ గుడ్. ఎలా అమ్ముతావు?
డబ్బులు తీసుకుని.
ఓకే, ఇప్పుడు నేను నీకు టెస్ట్ పెట్టబోతున్నాను.
అక్కర్లేదు సార్, నా బాడీ బానే ఉంది.
నేను పెట్టే టెస్ట్ బాడీకి కాదు మిస్టర్, బ్రెయిన్ బ్రెయిన్ కి.
మరి ఓ మీరే పెడతారా?
ఏ డౌటా?
బ్రెయిన్ టెస్ట్ అంటున్నారు కదా అని.
ఈ బొమ్మ బాగుంది కదూ?
అవునండి.
దీన్ని మా ఎండి గారు యుఎస్ నుంచి తీసుకొచ్చారు.
ఓ
దీని కాస్ట్ ఎంత తెలుసా? Hundred dollars.
Is it?
Yeah. Suppose ఇది నువ్వు నాకు అమ్మాలి, ఎలా అమ్ముతావు?
అదెంత పని సార్, చాలా ఈజీ.
ఈజీయా? It is just impossible.
Possible sir, మీ దగ్గర డబ్బులుంటే. I think మీ దగ్గర డబ్బులు లేవనుకుంటా.
What do you mean? నా దగ్గర డబ్బులు లేవా? కార్డ్స్ కావాలా? కమాన్, కార్డ్స్ కావాలా? రూపీస్, డాలర్స్, దింబిడీస్, డంగడీస్, ఏం కావాలో చెప్పు. డబ్బులు లేవంట.
స్టూపిడ్.
నన్నా?
నిన్నేరా పర్సులో ఇంత క్యాష్ పెట్టుకుని ఇంత చిన్న బొమ్మ కొనమంటే కొన్నంటావేంట్రా దున్నపోతే అదవా? చిన్నపిల్లల దగ్గర చాక్లెట్లు కొట్టేసి చింపాంజీ విధవలాగా ఫేస్ ఏంట్రా దరిద్రుడా? అలా బిక్కు బిక్కు పడి చూస్తావేంట్రా భీమవరం నుంచి వచ్చినోళ్ళలాగా?
ఏంటా తిడతావేంటి నోటుకొచ్చినట్టు?
తిట్టాలా నేను కొట్టాలా?
ఏ కొడతావేంటి?
వంద రూపాయలు బొమ్మ కొనరా అంటే కబుర్లు చెబుతాయంట్రా కబోది అదవా?
ఏంటి ఏంటా కొట్టబోతున్నావు? తిడతావు, చేయెత్తుతావు, ఏంటి నేనేం మాట్లాడలేదనా?
చంపుతారా రాయ్.
ఇదిగో డబ్బులు తీసుకో, తీసుకో, తీసుకో డబ్బులు. ఆ బొమ్మలు ఇచ్చేయి.
సారీ సార్, మీతో బొమ్మ కొనిపించాలని కొంచెం ఓవర్ యాక్షన్ చేయాల్సి వచ్చింది.
ఓ acting, very good.
అవునండి,
Look mister, I'm a senior most sales executive in this company for the last twenty years. ఇదే బొమ్మని ఇంతకంటే ఎక్కువ రేటుకి నేను నీకు అమ్ముతాను. Okay?
Impossible sir.
<laughs> Nothing is impossible brother, everything is possible.
ఆహా, okay, you can try.
I will make it possible. Okay, come on, look at me.
Okay,
సార్,
యా,
ఈ బొమ్మ చాలా బాగుంది కదండి.
బాగుంటే
కొనుక్కోండి సార్, యుఎస్ నుంచి తెచ్చిన బొమ్మ.
ఎరా కోటీలో కొట్టుకొచ్చి యుఎస్ బొమ్మని కబుర్లు చెప్తారు కంత్రి ఎదవా.
ఏమండి, నోరు కొంచెం సంభాళించుకొని మాట్లాడండి sir. You respect and take respect. ఇది యుఎస్ నుంచి తెచ్చిన బొమ్మే సార్, ప్రామిస్.
ఏయ్, తెలుగుదేశంలో పుట్టి తెలుగుదేశంలో ఉంటూ తెలుగుదేశంలో తింటూ చక్కగా కొండపల్లి బొమ్మలు అమ్ముకోక అమెరికా బొమ్మ అమెరికా బొమ్మలు అంటారు, చంపేస్తారా రే?
ఎందుకు చెప్తారండి?
ఏయ్,
మీ ఇష్టమైతే కొనుక్కోండి, లేకపోతే మానేయండి సార్. ఏంటి అమ్మపోతే కొడతారు, కొనపోతే కొడతారా మీరు?
ఎలాగైనా కొడతారా?
ఎందుకు కొడతారండి?
నా ఇష్టంరా.
ఆగు, మీ ఇష్టమైతే కొనుక్కోండి, లేకపోతే మానేయండి సార్, అంతే.
నన్ను జాబులో ఎప్పుడు జాయిన్ అవ్వమంటారు సార్?
చాలా సంతోషం బ్రదర్. నేను ఎండి గారితో మాట్లాడి చెప్తాను, నువ్వు వెళ్ళిపో.
అక్కర్లేదు, ఈ రోజే జాయిన్ అవ్వచ్చు. జరిగిందంతా నేను మానిటర్లో చూశాను. మీలాంటి యూత్ మా కంపెనీకి చాలా అవసరం. You are appointed.
Thank you sir.
You are dismissed.
ఎందుకు సార్? నేనేం చేశాను sir?
See mister Anandam, customers అందరూ ఒకేలా ఉండరు. మీరు నిజమైన సేల్స్ ఎగ్జిక్యూటివ్ అయితే ఈ బొమ్మ అతనికి అమ్మి నాకు కనిపించండి. బాయ్.
Okay sir. డ్యాన్సులు ఎందుకు లేవాయా? ఈ బొమ్మ నేను ఇప్పుడు ఆడికి అమ్మాలా? సస్పెండెడ్. ఎంత పని చేసావే నువ్వు.
ఎవడ్రా వీడు?
ఏయ్, మర్యాద, గేర్లు పగిలిపోతాయి. I'm Johnny from Bombay. Cigarette.
ఎందుకు వచ్చిండు?
అర్థమైందా? చంపినోడు గురించి చెప్పడానికి వచ్చినరా. నాకెన్ని గుండెలు కావాలి, ఎన్ని ఖర్చు కావాలరా? హంతకుడు చూసింది, ట్రేస్ చేసేది, క్యాచ్ చేసేది నేనేరా. సిగరెట్.
ఏయ్, సిగరెట్ ఎందుకు వేస్ట్ చేస్తున్నావు?
నేనే.
అన్నా అన్నా, నువ్వు ఆగరా, అవసరం మనది. అన్నా నీకు తెలియదు, నువ్వు సిగరెట్ తాగే.
ఇంతకీ మీలో అన్నవడరా?
ఏయ్, అన్న గురించి నీకు తెలుసా?
అన్నా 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 ఎవడరా అన్నా? వాడేమన్నా దేవుడా? మీ అన్నకి ఆటో జానీ గురించి తెలుసా?
ఏయ్, ఊరికేమన్నా కొత్త?
కరెక్ట్, లేట్ గా అయినా కరెక్ట్ గా గెస్ట్ చేసావురా. బాంబేలో మన బ్యాక్గ్రౌండ్ గురించి చెప్తే అండర్ గ్రౌండ్ షేక్ అయిపోద్దిరా. నేను అడిగిన డబ్బిస్తే హంతకుడు ఎవరో చెప్తాను.
ముందు ఆడెవడో చెప్పు.
పోరా ఠుషి, నీకు చెప్పేదేంట్రా? ఎక్కడ్రా మీ అన్న? కమాన్.
ఎవడ్రా వీడు?
అన్నా సదాన్ చంపినోడు నీకు చూసినట్టనా?
నిజమా? ఎక్కడెక్కడెక్కడ చెప్పు చెప్పు చెప్పు.
ఎక్కడ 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 చెప్పు చెప్పు చెప్పు. ఈ హిప్నటైజ్ మన దగ్గర కుదరదు. రెండు లక్షల రూపాయలు, I mean two lakhs, two lakhs ఇచ్చి సారీ చెప్పు.
రేయ్, అప్పటి నుంచి చూస్తున్నా అన్న ముందు ఇలా.
రే ఆగరా, ఎందుకు అతని మీద సీరియస్ అవుతున్నారు? మీరేం పీకారని? కనీసం వాడు కామెడీ అయినా చేస్తున్నాడు.
ఏంటి నేను ఇంత సీరియస్ గా మాట్లాడుతుంటే నీ కామెడీ అనిపిస్తుందా? అన్నా నువ్వు చాలా టెన్షన్ లో ఉన్నావు. ఓకే, మాఫియాతో పెట్టుకోవద్దు, శాల్తీ లేచిపోతాయి.
ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా?
తెలుసురా మీ అన్న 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 అన్న. సో what? బాంబేలో మాఫియా వాళ్ళకి మలేరియా వస్తే నన్ను పిలిచి కేకరే అన్నాడు. వీడెంత?
వీడు చెప్పింది నిజమైతే వాళ్ళందరినీ తీసుకురండి, అబద్ధమైతే వీడి శవాన్ని బాంబే ట్రైన్ ఎక్కించండి.
అన్నా అన్న క్రాప్ అన్నా. అన్నా అన్న గురించి తెలియక ఏదో పిచ్చి వాగుడు వాగేశానన్నా. ఇంత స్ట్రోక్ ఇచ్చాడేంటన్నా?
ముందు ఇల్లేదో చెప్పరా.
ఈలేనన్నా.
ఏందిరా తాళం వేసింది?
అమ్మ తోడన్నా, నాకేం తెలవదన్నా, ఇక్కడే ఎక్కించుకున్నానన్నా. నన్ను వదిలేండి అన్నా, బాంబే పారిపోతా.
గేమ్స్ ఆడుతున్నావు బే?
లేదన్నా.
ఏయ్, ఎవరయ్యా మీరు?
ఏయ్, ఎక్కడ్రా ఇంట్లో ఉండేవాళ్ళు?
ఖాళీ చేసి వెళ్ళిపోయారు ఢిల్లీకి.
ఎక్కడికి రా? ఎప్పుడురా వెళ్ళింది?
ఇప్పుడే అందరూ కలిసి మారుతి వ్యాన్లో వెళ్ళారు.
నిజమా?
అవును, మీరు వచ్చే ముందే వెళ్ళారు.
ఏటా వీడు?
పారిపోయాడే.
రేయ్.
ఏంటా ఇది?
ఓరి దేవుడు, నా కోసం సుమోతో.
మనం ఇప్పుడు డిస్కషన్ పెడుతున్నాం, పద.
కొట్టు కొట్టు చిన్నడా, కొట్టద్దురా. చిన్నడా కొట్టద్దు, నీ దండం పెడతాను. ఒరేయ్, చిన్నడా కొట్టద్దు కొట్టద్దు. అమ్మా,
ఆగు, అది అక్కడ పెట్టి నెక్స్ట్ డిస్కషన్ ఉపయోగిద్దాం.
అసలు డిస్కషన్ ఎందుకు పెట్టినట్టు?
ఎందుక రాణి గాయత్రీదేవి దగ్గర అనవసరంగా వజ్రం సంగతి ఎందుకెట్టావు? మన మీద అనుమాన పడ్డానుక.
తనేమో వజ్రం గురించి చెప్పదు, మనకేమో వజ్రం గురించి తెలియదు. అసలు ఈ వజ్రం సంపాదించడం ఎలాగాని అడిగాను.
అక్కేం తెలియదు కాదు మన అడగాలని చెప్పడానికి. రై చిన్నాడా పుల్లడా, ఈ ఆస్తిని ఆ వజ్రాన్ని మనం దక్కించుకోవడానికి రాత్రింబవళ్ళు ప్రయత్నిస్తున్నాను. పెద్దవాడు ప్రదీప్ని పైకి పంపించేశాం. ఫారిన్ లో ఉన్న రెండో వాడు దిలీప్ని ఏం చేయాలని ఆలోచిస్తున్నాను. ఈ లోపుగా మనం తొందరపడ్డాము, నక్క వెధవలాగా దొరికిపోతాం, బొక్కలో పడతాం.
పెద్దోడా,
ఆలోచన నీది, ఆచరణ మాది.
అవునరా పెద్దోడా,
ఇలాగే తొందరపడ్డావు, ఇలాగే డిస్కషన్ పెడతాం.
నిజంగానే రాణి, మనం పెళ్లి చేసుకుందామా?
నాకు అభ్యంతరం లేదు, కానీ మీరు హంతకులని దుర్మార్గులని మీ అన్నయ్య చెప్పారు. అందుకే కాస్త భయంగా ఉంది. మా నాన్నగారిని కలవాలి, వస్తాను. బాయ్.
ఒరే పెద్దోడా చిన్నోడా, మహారాజుకు అల్లుండయ్యే భాగ్యం నాకు పడుతుందని నా మీద బ్యాడ్ ప్రాపగండా చేస్తున్నారా? ఏయ్, ఏనుగుడు.